Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన మీద ఉన్న కేసులన్నీ విత్డ్రా చేసుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, సాక్షి మీడియా గగ్గోలు పెడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు మీద Amaravati assigned land case, fibre net case, liquor policy, sand policy, inner ring రోడ్లో అవకతవకలు జరిగాయని, స్కిల్ డెవలప్మెంట్లో అవకతవకలు జరిగాయని కేసులు పెట్టారు. ఆ కేసుల్లో ఆధారాలు లేకుండా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. కోర్టులో ఆధారాలు చూపలేదు. మ్యాజిస్ట్రేట్ అడిగితే తర్వాత సబ్మిట్ చేస్తా ఉన్నారు. సెప్టెంబర్ నెలలో నంద్యాల దగ్గర అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు రెండు నెలలకు చంద్రబాబు బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన మీద ఉన్న కేసుల్లో లిక్కర్ కేసు, శాండ్ కేసు, ఈ రెండు కేసులు కూడా క్లోజ్ అయ్యాయి. అలాగే అమరావతి అసైన్ ల్యాండ్స్కి సంబంధించి యలమాటి ప్రసాద్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు నమోదు చేసిన కేసు, నల్లూరి రవికిరణ్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు నమోదు చేసిన కేసు, ఈ రెండు కేసులు క్లోజ్ అయినాయి. ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే, ఆయన ఫిర్యాదు చేసిన ఆయన ఫిర్యాదు మేరకు నమోదైన కేసు పెండింగ్లో ఉంది. ఇవి కాకుండా ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ఒకటి ఉంది. అసలు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది అలైన్మెంట్సే ఖరారు చేయలేదు, దానికి అసలు డిపిఆర్లు కూడా లేవు. అది కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అందులో చంద్రబాబుకు లబ్ధి కలిగిందని. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసు, ఈ రెండు కేసులు ఉన్నాయి. ఫైబర్ నెట్ కేసులో కూడా క్లోజర్ పిటిషన్ వేశారు. సో ఆ రెండు కేసులు మినహా, ఐఆర్ఆర్ కేసు, స్కిల్ డెవలప్మెంట్ మినహా మిగతా అన్ని కేసుల్లో కూడా క్లోజర్ పిటిషన్లు వేశారు. ఫైబర్ నెట్ కేసులో కూడా వేశారు. సో దాని మీద కోర్టు ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంది ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మాజీ జడ్జి జడ శ్రావణ్ కుమార్ వరకు పూర్తి వివరాలు తెలుసుకోకుండా కేసులు విత్డ్రా చేసేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు, కేసులన్నీ విత్డ్రా చేసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఇవి విత్డ్రాయల్ పిటిషన్లు కాదు, క్లోజర్ రిపోర్ట్లు. ఇవి విత్డ్రాయల్ పిటిషన్లు క్లోజర్ రిపోర్ట్లకు తేడా ఉంది. సిఆర్పిసి సెక్షన్ మూడు వందల ఇరవై ఒకటి ప్రకారం నేరం జరగలేదని భావిస్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ విత్డ్రాయల్ పిటిషన్ వేయొచ్చు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ లోపభూయిష్టంగా ఉండి నేరారోపణ చేయబడిన సెక్షన్ల కింద నిందితులకు శిక్ష వేయించలేమని పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్వతంత్రంగా ఒక అభిప్రాయానికి వస్తే అప్పుడు విత్డ్రా పిటిషన్ వేయడానికి అవకాశం ఉంటుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి గురి కాకుండా, ఎవరి ఒత్తిడికి లోనవ్వకుండా స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నాడు అనిపిస్తే ఈ విత్డ్రా పిటిషన్ను అనుమతించవచ్చు అని సుప్రీంకోర్టు గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. బీహార్ మాజీ ముఖ్యమంత్రి జగన్నాథ్ మిశ్రా కేసు ఇందుకు ఉదాహరణ.
ఆయన మీద ఆయన బ్యాంకు వాళ్ళకి ఏదో అనుచిత లబ్ధి కలిగించారని జగన్నాథ్ మిశ్రా మీద కేసు పెట్టారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సాక్ష్యాలు లేవు ఈ కేసులో అని పీపీ విత్డ్రా పిటిషన్ వేశారు. పీపీ ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి గురి కాలేదన్న అభిప్రాయానికి వచ్చిన సుప్రీంకోర్టులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ విత్డ్రా పిటిషన్లను ఆమోదించింది. అయితే పీపీ విత్డ్రా పిటిషన్ దాఖలు చేసేటప్పుడు అందులో దాన్ని విత్డ్రా చేయడానికి సహేతుకమైన కారణాలు తెలియజేయాలి. ఆ కారణాల పట్ల కోర్టు సంతృప్తి చెందాలి. అప్పుడు విత్డ్రా పిటిషన్ ఆమోదం పొందుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో విత్డ్రా పిటిషన్లు వేయలేదు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు క్లోజర్ రిపోర్టులు ఫైల్ చేశారు. ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయిన తర్వాత కేసులో నిందితుని పాత్ర మీద తగిన ఆధారాలు లేనప్పుడు investigation officer closure report file చేస్తాడు. సిఆర్పిసి సెక్షన్ నూట డెబ్బై మూడు ప్రకారం ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కు క్లోజర్ రిపోర్ట్ ఫైల్ చేసే అధికారం ఉంటుంది. అప్పట్లో చంద్రబాబు మీద పెట్టిన కేసుల్లో ఆధారాలు లేవని రాజకీయ కక్షతో పెట్టారన్న విమర్శలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన రెండు వారాలకి one four double one G O తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఐదేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, పాలసీల మీద విచారణ జరపాలని క్యాబినెట్ సబ్ కమిటీని నియమిస్తూ ఈ జీవో తీసుకొచ్చారు. ఆ ప్రభుత్వం తీసుకున్న ప్రధానమైన నిర్ణయాల మీద ఈ మంత్రివర్గ ఉపసంఘం క్యాబినెట్ సబ్ కమిటీ సమీక్షించి అందులో అవకతవకలు జరిగాయో లేదో తేల్చాలని జీవోలో మెన్షన్ చేశారు. అమరావతి రాజధాని అమరావతి ఇసుక పాలసీ, లిక్కర్ పాలసీల్లో తప్పులు జరిగాయని కూడా జీవోలో మెన్షన్ చేశారు. ప్రభుత్వం వచ్చిన రెండు వారాల్లోనే విచారణ కోసం ఇచ్చిన జీవోలో ఇసుక, లిక్కర్ అమరావతిలో తప్పులు జరిగాయని మెన్షన్ చేయటం ప్రిజుడిస్ అవుతుంది. విచారణ జరపాలని జీవో ఇవ్వాలి కానీ తప్పులు జరిగాయి దాని మీద విచారణ జరపాలని జీవో ఎట్లా ఇస్తుంది? రెండు వారాల్లో ఏం తప్పులు తేల్చింది ఈ ప్రభుత్వం? ముందే ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా ఈ జీవో ఇచ్చారు. విచారణ చేయకుండానే తప్పులు జరిగాయని జీవోలో మెన్షన్ చేయటం అనేది కరెక్ట్ కాదు. క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ చేసి నివేదిక ఇవ్వకముందే దీని మీద సిట్ వేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు, జీవో మూడు వందల నలభై నాలుగు జారీ చేశారు. సిట్ అధిపతిగా కొల్లి రఘురామరెడ్డిని నియమించారు. క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ రాకుండానే చంద్రబాబు మీద కేసులు నమోదు చేశారు. పూర్తి రాజకీయ ప్రేరేపితంగా ఈ కేసులు నమోదయ్యాయని ఇది రుజువు చేస్తుంది. అదే సమయంలో రాజధాని ప్రాంతానికి చెందిన వెలమాటి ప్రసాద్, నల్లూరి రవికిరణ్ అనే వ్యక్తులతో అమరావతి అసైన్ ల్యాండ్స్లో కుంభకోణం జరిగింది, ఇందులో చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొందారని సిఐడి ఫిర్యాదు చేయించారు. ఆ సమయంలో సిఐడి చీఫ్గా సునీల్ కుమార్ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు మీద అన్ని కేసులకి సంబంధించి వీటన్నిటికి కూడా ఛార్జ్ షీట్లు దాఖలు చేయాల్సి ఉంది. ఎన్నికల తేదీ దగ్గర పడుతుందని ఏప్రిల్లో హడావుడిగా ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఈ కేసులకు సంబంధించి ఐఓలు పూర్తి స్థాయి ఛార్జ్షీట్లు దాఖలు చేయలేదు. ఏప్రిల్లో దాఖలు చేసిన ఛార్జ్షీట్లు అప్పటికి వాళ్ళకి ఆధారాలు దొరకలేదు. ఆధారాలు లేకుండా ఛార్జ్షీట్లు వేస్తే దెబ్బైపోతారు కాబట్టి ఈ కేసుల్లో విచారించాల్సిన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి, మిగిలి ఉన్నాయి. కాబట్టి ఇది సమగ్రమైన ఛార్జ్షీట్ కాదు, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉందని ఆ ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. తర్వాత జరిపిన ఇన్వెస్టిగేషన్లో సాక్షులను విచారించారు. విచారణ తర్వాత ఇవి ఆధారాలు లేని చట్ట వ్యతిరేక రాజ్యాంగ విరుద్ధమైన కేసులని, ఈ కేసుల్లో నిందితుడికి శిక్ష వేయించడానికి తగిన ఆధారాలు లేవని, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద కేసు క్లోజ్ చేస్తున్నామని కోర్టులో క్లోజర్ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అప్పట్లో చంద్రబాబు మీద ఈ కేసులు పెట్టినప్పుడు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లుగా ఉన్నారో ఇప్పుడు కూడా వాళ్లే ఉన్నారు. వాళ్లే ఈ క్లోజర్ రిపోర్ట్లు సబ్మిట్ చేశారు. అలాగే లిక్కర్ పాలసీకి సంబంధించి చంద్రబాబుపై అప్పటి A P beverages corporation M D office నుంచి ఫిర్యాదు చేశారు. దీన్ని క్లోజ్ చేయడానికి తమకు అభ్యంతరం లేదు అని అప్పటి ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి కన్సెంట్ ఇచ్చారు. ఫైబర్ నెట్ కేసు కూడా ఇంతే. ఫైబర్ నెట్ కేసు కూడా అప్పుడు ఎండీ కార్యాలయం నుంచి ఫిర్యాదు చేశారు, అవకతవకలు జరిగినాయని. అప్పుడు ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి, అదే మధుసూదన్ రెడ్డి ఇప్పుడు ఈ కేసులో ఆధారాలు లేని కారణంగా క్లోజ్ చేయడానికి తమకు అభ్యంతరం లేదు అని ఆయన కూడా ఒక సమ్మతి పత్రం ఇచ్చారు. అలాగే అమరావతి మీద ఫిర్యాదులు చేసిన నల్లూరు రవికిరణ్, వెలమాటి ప్రసాద్ కూడా ఆ ఫిర్యాదుల్లో ఏముందో అసలు మాకు తెలియదు, మాకు చెప్పకుండా ఏదేదో రాసి ఫిర్యాదులు చేశారు, ఆ ఫిర్యాదులు మేము రాయలేదు, అవి క్లోజ్ చేసుకోవడానికి మాకేం అభ్యంతరం లేదని చెప్పారు. సెక్షన్ వన్ సిక్స్టీ ఫోర్ కింద నల్లూరు రవికిరణ్ మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చాడు. వెలమాటి ప్రసాద్ కూడా క్లోజ్ చేసుకోవడానికి అభ్యంతరం లేదని కోర్టుకు అఫిడవిట్ ఇచ్చాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా సీమెన్స్ కంపెనీ ప్రతినిధులను అప్పట్లో వాళ్ళు మీడియా ముఖంగా చెప్పారు, తీవ్రంగా బెదిరించి జగన్ ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు తీవ్రంగా బెదిరించి చంద్రబాబు ప్రమేయం ఉందని చెప్పించారని వాళ్ళు ఆ తర్వాత మీడియా ముందు చెప్పారు. అప్పుడు ఎవరైతే చంద్రబాబు మీద కేసులు పెట్టారో వాళ్లే ఇప్పుడు ఉపసంహరణకి అభ్యంతరం లేదని కోర్టుకు తెలిపారు. సో ఇప్పుడు ఈ క్లోజర్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత సంబంధిత కోర్టు న్యాయమూర్తి ఈ రిపోర్ట్ చదివి దాంతో ఏకీభవించవచ్చు లేదా విభేదించవచ్చు. ఒకవేళ విభేదించాడనుకోండి, క్లోజర్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను మార్చి కొత్త ఆఫీసర్ని నియమించి ఆ ఆఫీసర్తో తదుపరి విచారణ జరిపించవచ్చు న్యాయమూర్తి. ఒకవేళ క్లోజ్ చేసేటైతే క్లోజ్ చేస్తున్నామని ఆ ఫిర్యాదులు ఎవరైతే చేశారో ఆ ఫిర్యాదుదారుకి నోటీస్ ఇవ్వాలి. ఐఓ, న్యాయమూర్తి ఇద్దరు కూడా నోటీసులు ఇవ్వాలి. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇవ్వాలి, న్యాయమూర్తి ఇవ్వాలి. మీరు కోర్టుకు వచ్చి చెప్పుకునేది ఏమైనా ఉందా అని అడగాలి. ఒకవేళ ఫిర్యాదుదారు అంగీకరిస్తే ఓకే, అంగీకరించకుండా విభేదించాడు అనుకోండి, అతను ప్రొటెస్ట్ పిటిషన్ వేసుకోవాలి. ఈ ప్రొటెస్ట్ పిటిషన్లో ఎవరు పడితే వాళ్ళు వేయటానికి లేదు, దారిని పోయే దానియాలు వేయకూడదు. మొన్న మధ్య చంద్రబాబు నాయుడు గారి మీద Amaravati assign land case close చేసేటప్పుడు విజయవాడలో ఒక పెద్ద మనిషి తిలక్ అని ఉంటాడు, ఆయన వైసీపీ మౌత్ పీస్ లాగా ఉంటాడు. ఆయన ఇంప్లీడ్ అవుతానని పిటిషన్ వేస్తే న్యాయమూర్తి ఈ కేసుతో నీకేంటి సంబంధం, నువ్వేమైనా ఇందులో బాధితుడివా లేకపోతే ఫిర్యాదుదారుడివా అని కొట్టేశారు. సో ఇప్పుడు ఈ వైసీపీ మందల ప్రచారం చేస్తున్నట్టు చంద్రబాబు మీద కేసులు విత్డ్రా చేసుకోవట్లేదు, క్లోజర్ రిపోర్ట్లు సబ్మిట్ చేస్తున్నారు. ఫిర్యాదుదారు దర్యాప్తు అధికారి ఒప్పుకున్నాక న్యాయస్థానం కూడా దాని మీద సంతృప్తి చెందితే కేసు క్లోజ్ అవుతుంది. ఒకవేళ సంతృప్తి చెందకపోతే తిరిగి దర్యాప్తు చేయమని కోర్టు ఆదేశిస్తుంది. ఇవన్నీ తెలుసుకోకుండా, ఫైనల్ రిపోర్ట్లు పరిశీలించకుండా మాజీ సీఎం స్థాయి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అలాగే మాజీ జడ్జి శ్రావణ్ కుమార్ కూడా కేసులు రీఓపెన్ చేసి జైలుకు పంపుతా చంద్రబాబునని జగన్మోహన్ రెడ్డి పాట పాడుతున్నాడు.
Like, share and subscribe to Rajaneethi Channel.